ఇదైతే 10 అడుగులు ట్యాంకర్, 10 అడుగులు 5300 లీటర్లు పడతాయి. మనం సెలెక్ట్ చేసింది ఇదే ట్యాంకర్ అన్నమాట. ట్యాంకర్ బాగా హెవీగా ఉంది, మంచిగా ఉంది. కట్టల బండి, కట్టలు ఉండటం వల్ల ట్యాంకర్కి డ్యామేజ్ రాదంట. ట్యాంకర్ కట్టలు ఉంటే సస్పెన్సర్ ఉంటుంది, కట్టలు నీట్గా ఉంటుంది. ఇది మనది. లోపల కూడా నీట్గా బ్రహ్మాండంగా ఉన్నది. డబుల్ తొణుకు రాకుండా మధ్యలో షీట్ అది. క్యాప్ నీట్గా ఉంది. మనకు టైర్లు వేసి రేపిస్తారంట, కొత్త టైర్లు. ఇది కింద మొక్కలు కింద రోడ్డు మీద చల్లుకోవడానికి ఇదేమో పెద్దవాళ్ళు, ఇది చిన్నవాళ్ళు, మూడు రకాలుగా ఇచ్చాడు అనమాట. ఇది ఆ పేర్లు తీసేస్తా అన్నారులే. ఇది.